ఒక మాట సూటిగా అడుగుతున్నాను, మోషే కంటే మరియమ్మ తల్లి ఏమైనా గొప్పదా? యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకంలోనికి జన్మనిచ్చి 33 సంవత్సరాలు పెంచటం మరియమ్మ తల్లికి దేవుడు అప్పచెప్పినటువంటి ఒక పని అయితే, మోషేకి అంతకంటే భారభరితమైనటువంటి పనిని దేవుడు అప్పచెప్పాడు. మోషే దేవుని యొక్క దర్శనాన్ని మండుచున్నటువంటి పొదల ద్వారా డైరెక్ట్ గా పొందాడు. దేవుని ద్వారా. మరియమ్మ తల్లి దేవుని ద్వారా పొందుకుందా? దేవదూతల ద్వారా పొందుకుంది. దేవుని యొక్క కృప నీ మీద ఉందని. మోషే దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. మరియమ్మ తల్లి దేవుని స్వరాన్ని విన్నా? మోషే 40 దినాలు ముఖాముఖిగా దేవునితో సమయాన్ని గడిపాడు. మరియమ్మ తల్లి సమయాన్ని గడిపిందా? మోషే దేవుని చేతి వ్రాతతో రాయబడినటువంటి 10 ఆజ్ఞల పలకల్ని తీసుకున్నాడు. మరియమ్మ తల్లి తీసుకుందా దేవుని చేతితో రాసినటువంటి పలకల్ని? మోషే బ్రతికినంత కాలం కూడా దేవుని యొక్క అద్భుత కార్యాలు, సూచక క్రియలు, దేవుని యొక్క స్వరాన్ని వింటూ చేశాడు. మరియమ్మ తల్లి చేసిందా? దేవుడు అనేకమైన రూపాల్ని మోషేకు చూపించి మోషే ద్వారా ఒక గొప్ప ప్రత్యక్ష గుడారాన్ని, దాని లోపల కావలసినటువంటి ప్రతి ఒక్క పరికరాలని కూడా దేవుడు మోషే ద్వారా కలిగించాడు. మరియమ్మ తల్లి ద్వారా కలిగించాడా? దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు, దేవుని యొక్క వీపును చూశాడు, దేవునితో 40 రోజులు ముఖాముఖిగా సమయాన్ని గడిపారు, దేవుని యొక్క చేతి రాతతో రాసినటువంటి పలకల్ని పొందాడు, దేవుని యొక్క స్వరం ద్వారా ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి విడిపించాడు. ఇన్ని గొప్ప కార్యాలు చేస్తే మరియమ్మ తల్లి కంటే మోషే గొప్పడు కాదా? ఇప్పుడు నేనేం చేయాలి? అయ్యా, పరిశుద్ధమైన మోషే, దేవుని యొక్క స్వరాన్ని విన్న మోషే, దేవుని యొద్ద ఉన్న మోషే, నా యొక్క ప్రార్థన అంగీకరించి యేసుక్రీస్తు ప్రభు వారికి చేరవేయని నేను చెప్పాలా? దేవునితో 40 దినాలు సమయం గడిపినటువంటి పరిశుద్ధమైన మోషే నా పాపాలు క్షమించబడినట్లు యేసుక్రీస్తు ప్రభు వారికి చెప్పని చెప్పి నేను చెప్పాలా? దేవుని స్వరాన్ని విన్న మోషే, నా స్వరాన్ని నీవు విని నేను ఏం చెప్తున్నా నా మాటలు యేసుక్రీస్తు ప్రభు వారికి చెప్పని నేను చెప్పాలా? ఒక్క మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభువారు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, తండ్రి యొద్దకు వెళ్ళటానికి నా వల్ల తప్ప వేరే ఇంకే దారి లేదు అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి సాక్షాత్తుగా ఆ స్టేట్మెంట్ ఇస్తే, యేసుక్రీస్తు ప్రభువారి యొద్దకు వెళ్ళటానికి, తండ్రి అయిన దేవుని యొద్దకు వెళ్ళటానికి మీరు ఇంకొక కొత్త మార్గం వేస్తే ఎలా? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, మీరు నాకు సమాధానం చెప్పాలని నేను కోరుతున్నాను. దేవుడే నేనే మార్గం, నేనే సత్యం, నా వలనే నిత్య జీవం పొందుతారు అని అంటే మీరు ఒక కొత్త మార్గాన్ని ఏర్పాటు చేస్తే ఎలా? మీరు చెప్పినటువంటి మార్గంలో మరియమ్మకున్నటువంటి క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయా? మోషేకున్న క్వాలిటీస్ ఎక్కువ ఉన్నాయా? మరియమ్మ తల్లికున్న క్వాలిటీస్ కంటే మోషేకి ఎక్కువనే కదా. ఇప్పుడు మోషే ద్వారా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్దామా? యేసుక్రీస్తు ప్రభువారు పాపం అనేటువంటి గోడని పడగొట్టడానికి ముందు మనుషులందరూ కూడా దేవుణ్ణి చేరుకోవాలంటే ఆలయ ఆవరణంలోకి రావాలి, పరిశుద్ధమైన స్థలంలోకి రావాలి. అతి పరిశుద్ధమైన స్థలంలోనికి వెళ్ళలేకపోయారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పాపం అనేటువంటి గోడని కూల్చివేశాడో, అతి పరిశుద్ధమైనటువంటి స్థలంలో ఉన్నటువంటి తెర చినగబడి.